గత కొన్ని సంవత్సరాలుగా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ జట్టు ప్రపంచంలో తనదైన ముద్ర వేసుకుంటోంది. ద్వైపాక్షిక సిరీస్లో సత్తా చాటుతున్న ఆ జట్టు ఐసీసీ టోర్నమెంట్లో కూడా బలమైన జట్టుకు అప్పుడప్పుడు షాక్లు ఇస్తుంది. అయితే ఈ రోజు అంటే శుక్రవారం నాడు ఫిబ్రవరి 28న సెమీస్ తలరాతను మార్చే ఒక అద్భుతమైన మ్యాచ్ జరుగుతోంది. అదే ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా. అయితే నిన్న జరిగిన పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో వర్షం కారణంగా ఆ మ్యాచ్లు రద్దయిపోయి రెండు జట్లకి చెరొక పాయింట్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇప్పటికే గ్రూప్ ఏ నుంచి భారత్, న్యూజిలాండ్ కన్ఫామ్గా వెళ్ళిపోయారు సెమీస్కి. కానీ గ్రూప్ బి మాత్రం ఒక్క ఇంగ్లాండ్ మాత్రమే సెమీఫైనల్స్ నుంచి నిష్క్రమించింది. మిగతా మూడు జట్లు కూడా నువ్వా నేనా అంటూ తలపడుతున్నాయి. అంటే ఏ జట్టైనా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక ప్రపంచ కప్ పాయింట్ల పట్టికలో జట్టు అంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టు 6వ స్థానంలో నిలిచింది. తద్వారా ఆఫ్ఘనిస్తాన్ తొలిసారి 2025 ఛాంపియన్స్ ట్రోఫీకి అర్హత సాధించింది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆఫ్ఘనిస్తాన్ జట్టు విజయాలతో ఆరంభం కాకపోయినప్పటికీ కూడా మొన్న do or die మ్యాచ్లో ఇంగ్లాండ్ను అసలు మామూలుగా ఓడించలేదు. దాంతో ఈ ఆఫ్ఘనిస్తాన్ జట్టు రేంజ్ ఒక దశలోకి వెళ్ళిపోయింది. అయితే సెమీఫైనల్స్కు చేరుకోవడానికి ఈ రోజు జరగబోయే ఆస్ట్రేలియా వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ చాలా కీలకం. అయితే ఇక ఇంగ్లాండ్ పై ఆస్ట్రేలియా 350 పరుగుల పైగా లక్ష్యాన్ని విజయవంతంగా గతంలో ఛేదించింది. ఇక దక్షిణాఫ్రికాతో జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. అందువల్ల ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా ప్రస్తుతం చెరొక 3 పాయింట్లతో ఉండగా ఇంగ్లాండ్ ఓడించిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు 2 పాయింట్లతో ఆఫ్ఘనిస్తాన్ జట్టు 3వ స్థానంలో ఉంది. అందుకని 3 జట్లు తలపడుతున్నాయి. ఇప్పుడు ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే ఆఫ్ఘనిస్తాన్ జట్టు నేరుగా సెమీఫైనల్స్కి వెళ్ళిపోతుంది. అలాగే ఆస్ట్రేలియా గెలిస్తే ఆస్ట్రేలియా కూడా వెళ్ళిపోతుంది. అయితే ఈ సంవత్సరం షహమతుల్లా షాహిదీ నాయకత్వంలో ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్కు చేరుకోవడం ఒక చరిత్రనే చెప్పాలి. కానీ ఒకవేళ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే రెండు జట్లకు చెరొక పాయింట్ వస్తుంది. కాబట్టి ఆస్ట్రేలియాకు 4 పాయింట్లు, ఆఫ్ఘనిస్తాన్కి 3 పాయింట్లు ఉంటే ఆస్ట్రేలియా 4 పాయింట్లతో సెమీఫైనల్కు చేరుకుంటుంది. కాబట్టి దక్షిణాఫ్రికా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంగ్లాండ్పై గెలవాలి. అలాగే దక్షిణాఫ్రికా ఓడిపోతే నెట్ రన్ రేట్కు ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి దక్షిణాఫ్రికా నెట్ రన్ రేట్ ఆఫ్ఘనిస్తాన్ కంటే మెరుగ్గా ఉంటుంది, లేదా ఇప్పటివరకైతే ఉంది. నెక్స్ట్ మ్యాచ్ కనుక ఆడిన దాన్ని బట్టి ఒకవేళ ఉంటే వాళ్ళు సెమీఫైనల్స్కు చేరుకుంటారు. యాక్చువల్లీ ఆఫ్ఘనిస్తాన్ జట్టు నెట్ రన్ రేట్లో ఇప్పటివరకైతే కరెక్ట్గా లేదు. ఆస్ట్రేలియా జట్టుతో కనుక వాళ్ళు ఆడినప్పుడు మంచి మెరుగైన నెట్ రన్ రేట్ కనుక సాధిస్తే మాత్రం వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. సో ఇలాగా ఈరోజు మ్యాచ్, ఆ తర్వాత ఈరోజు మ్యాచ్ని బట్టి వచ్చే సౌత్ ఆఫ్రికా అలాగా ఇంగ్లాండ్ మ్యాచ్ కూడా కీలకమే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.